ఇప్పుడు మనం తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందువుల తొలి పండగ తొలి ఏకాదశి. ఇది అందరికీ తెలిసిందే. ఈ పర్వదినంతోనే మన పండుగలైతే మొదలవుతాయి. తొలి ఏకాదశి తర్వాత మనకి వచ్చే పండుగ వినాయక చవితి, తర్వాత దసరా, దీపావళి, తర్వాత సంక్రాంతి పండుగలు, ఇలా వరుసగా పండుగలు అనేవి వస్తూ ఉంటాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి చాలా విశిష్ట స్థానం ఉంది. దీన్ని శయన ఏకాదశి అని, అలాగే హరివాసరం అని, అలాగే కొన్ని ప్రాంతాల్లో పేలాల పండగ అని కూడా పిలుస్తుంటారు. మాదైతే గుంటూరు జిల్లా. అక్కడ పేలాల పండగ అని కొంతమంది అంటుంటారు, అలాగే ఇంకొంతమంది తొలి ఏకాదశి పండగ అని అంటారనమాట. సో మా ఏరియాలో అయితే పేలాల పండగ అలానే తొలి ఏకాదశి ఈ రెండు పదాలైతే చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ పండుగ విశిష్టత, పూజా విధానం గురించి ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాము. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటాము. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తారు. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఆనాడు మళ్ళీ తిరిగి మేల్కొంటారు అని ప్రాచుర్యంలో ఉంది. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో అయితే ఉంది. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్ళు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకుందట. ఆనాటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుంచి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలైతే చెప్తున్నాయి. అంబరీషుడు, మాధాంత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లు ఋషులైతే చెప్తున్నారు. ఏకాదశి రోజు ఏం చేయాలి? ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ఆ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం వంటివి మంచివి. మరుసటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షనైతే విరమించాలి. తొలి ఏకాదశి రోజున ఆవులను పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి అని మన పురాణాలైతే చెప్తున్నాయి. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెప్తున్నారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత.
వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతూ ఉంటాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో అలాగే ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా అయితే పంచడం జరుగుతుంది. మనందరికీ కూడాను తొలేకాదశి అంటే పేలాల పిండి ప్రసాదం అని తెలుసు. కానీ పేలాల పిండి ప్రసాదం వెనుక ఇంతటి విశిష్టత ఉంది అనేది మీకు తెలుసా? ఈ వీడియో ద్వారా మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారు అని భావిస్తూ, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ తొలి ఏకాదశి రోజున జగన్నాథుడిని బంగారంతో చక్కగా అలంకరిస్తూ ఉంటారు. జగన్నాథుడికి తిరుగు రథయాత్ర మొదలైన మరునాడు అంటే తొలి ఏకాదశి రోజున జగన్నాథుడిని స్వర్ణాలంకృతుని చేస్తారు. దీనినే స్థానికంగా సునాబేషో అంటారు. ఈ రోజున జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలకు బంగారు కాళ్ళు, చేతులను, ముఖాలకు బంగారు ఊర్ధ్వపుండ్రాలను అలంకరిస్తూ ఉంటారు. జగన్నాథుడి ఊర్ధ్వపుండ్రానికి వజ్రం, బలభద్రునికి కెంపు, సుభద్రకి పచ్చ ఉంటాయి. జగన్నాథుడి చేతుల్లో బంగారు శంకు చక్రాలను, బలభద్రుడి చేతుల్లో బంగారు గద, హలాయుధాలను అలంకరిస్తారు. జగన్నాథ, బలభద్ర, సుభద్రలకు వజ్రాలు సహా రత్న కిరీటాలు, కర్ణకుండలాలు, అలాగే నాసాభరణాలు, కంఠహారాలు, బంగారు పుష్పమాలలు, వడ్డానాలు, రాహురేఖలను అలంకరిస్తారు. జగన్నాథుడికి కిరీటంపై ప్రత్యేకంగా బంగారు నెమలి పింఛాన్ని కూడా అలంకరిస్తారు. ఈ విధంగా ప్రాంతాన్ని బట్టి తొలి ఏకాదశి పండుగనైతే జరుపుకుంటూ ఉంటారు. నాకు తెలిసిన తొలి ఏకాదశి విశిష్టతను ఈ వీడియో ద్వారా మీతో అయితే ఇలా పంచుకోవడం జరిగింది. ఈ విశిష్టతతో పాటు ఈరోజు మా ఇంట్లో జరిగిన ఒక చిన్న సందర్భాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి ఊర్లల్లో అయితే ఏ వస్తువు కావాలంటే అప్పుడు 4 అడుగులు వేయగానే అన్నీ అందుబాటులో ఉంటాయి. కానీ సిటీలో అలా 4 అడుగులు వేస్తే ఏవి కూడా అందుబాటులో అయితే ఉండవు. అలా మాకు మార్కెట్ పెట్టినప్పుడల్లా పూలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో ఉంచి 4-5 రోజులు పూజకైతే వాడుకుంటూ ఉంటుంటాను. అలాగే నేను ఈసారి కూడా పూల కవర్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టానని అనుకున్నాను, కానీ బట్ నేను ఆ పూల కవర్ డైనింగ్ టేబుల్ పైనే పెట్టేసి మర్చిపోయాను. ఈరోజు పూజకు కావాలి కదా అని తీసి చూస్తే కవర్ కనిపించలేదు.
ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉంటే డైనింగ్ టేబుల్ పైన కనిపించింది. చూస్తే పూలన్నీ కూడాను వడబడిపోయి ఉన్నాయి. ఆ పూలతో మనం మనస్ఫూర్తిగా పూజనైతే చేయలేము. సరే కదా అని బయటకు వెళ్ళి మా చెట్టు పూలు ఉంటాయని చూస్తే అసలు పూలే లేవన్నమాట. ఎంత వెతికినా 10 పూలు కూడా దొరకలేదు. మరి ఆ 10 పూలు పూజకైతే సరిపోవు కదా, ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే అంతలోకి తులసి చెట్లు కనిపించాయి. మా ఇంటి ముందే అన్నమాట. దగ్గర దగ్గరగా 5-6 తులసి చెట్లు ఉంటాయి. సరే వచ్చినన్ని దళాలు వస్తాయి, దళాలతో అయితే అష్టోత్తరం చేసుకుందాం కదా అని దళాలు కట్ చేస్తూ ఉంటే దగ్గర దగ్గరగా 70 నుంచి 80 దళాలు వచ్చాయన్నమాట. చెట్లు ఉన్నాయి 4-5 చెట్లే, అవి కూడా చాలా చిన్నవి. కోసే కొద్దీ దళాలు వస్తూనే ఉన్నాయి. నాకైతే అది వెంకటేశ్వర స్వామి మహిమగానే భావించాను. నాకు పూజ చేసుకున్నంతసేపు కూడా ఆ స్వామివారే నా చేత పూజ చేయించుకున్నారు అని అనిపించింది అనమాట. చాలా మనస్ఫూర్తిగా అనిపించింది. పూజ ముందు కూర్చునేటప్పుడు ఎప్పుడైనా సరే భక్తితో మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకొని దేవుడికి అయితే పూజ చేయండి. తప్పకుండా మనం అనుకున్నవి ఈరోజు కాకపోయినా సరే ఏదో ఒక రోజైతే మనం సాధించగలము అనే ధైర్యాన్ని అయితే మీరు పొందగలరు. అది నేను ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదేనండి తొలి ఏకాదశి రోజు నా లైఫ్లో జరిగిన మిరాకిల్. పేలాల పిండి ఎందుకు ఇంతగా ప్రాచుర్యంలో ఉంది, అలాగే తొలి ఏకాదశి విశిష్టత గురించి నాకు తెలిసినట్లుగా అయితే ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే 10 మందికి తెలియజేసి మరింతగా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను.